అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుడిని అయితే కోరుకుంటూ welcome to Lakshmi wonders. అందరూ వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు జరుపుకునే సమయంలో లలితమ్మ పూజ ఏంటి అనుకుంటున్నారా? నేను ఎప్పటి నుండో అనుకుంటున్న సంకల్పం అండి. ఈ పూజ అయితే ఎన్నిసార్లు అనుకున్నా కూడా ఏదో ఒక ఆటంకం. అందుకే ఈసారి గట్టిగా అయితే సంకల్పించుకుని మొదలైతే పెట్టాను. ఇక నుండి మన ఛానల్లో చిన్న మార్పు కూడా ఉండబోతుంది. అంతకుముందు వీడియోల్లో రెగ్యులర్గా వీడియోస్ పెడతాను అని అయితే చెప్పాను, కానీ వీడియోలు అయితే పెట్టలేకపోయాను. ఎందుకు పెట్టలేకపోయాను, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనేది ఇక నుండి వ్లాగ్స్ రూపంలో కూడా పెడుతుంటాను. ఇక లలితమ్మ వారి పూజ అనేది ఎప్పుడైనా మొదలు పెట్టవచ్చండి. ఎవరైనా చిన్న పెద్ద అని లేదు, ఆడ మగ అనే భేదం లేకుండా ఎవరైనా చేయవచ్చు. ఈ పూజ కనుక సంకల్పించుకొని చేస్తే ఎంతటి కష్టమైనా సరే తీరాల్సిందే. ఈ పూజ అసలు ఎలా చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, నియమాలు మొత్తం క్లియర్గా చెప్పబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో చివరి వరకు చూసి లైక్ చేయమని అయితే వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియోల్లో కొంతమంది అయినా చేరాలి, చాలామంది కష్టాల్లో ఉన్నాము, ఏ దారి దొరకటం లేదు అనుకునే వారికి ఈ పూజ అనేది తెలిస్తే నిజంగా వారి కష్టాల నుండి బయటపడటానికి సాక్షాత్తు ఆ లలితమ్మ కరుణించినట్లే. అందుకని మీ ద్వారా ఇంకా కొంతమందికి తెలిస్తే ఆ మహాపుణ్యంలో మీరు భాగస్వాములు అవుతారు. సకల దేవతలను పూజించినట్లే ఒక్క లలితమ్మను గనక పూజిస్తే ఈ పూజ జీవితంలో ఒక్కసారైనా ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయాలి. మన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఒక్కోసారి ఎవరూ లేరు అనే ఫీలింగ్ అయితే ఏదో ఒక సందర్భంలో కలుగుతూనే ఉంటుంది కదా. అలాంటి బాధలు అమ్మ పాదాలు పట్టుకుంటే ఎలాంటి సమస్య అయినా సరే ఊది పారేస్తుంది ఆ తల్లి. ఈ పూజ ఏదైనా ఒక శుక్రవారం మొదలుకొని 40 రోజుల పాటు చేయాలి. తిథులు, నక్షత్రాలు, మంచి రోజులు, చెడ్డ రోజులు ఇలాంటివి ఏమీ అవసరం లేదండి, చూసుకోవాల్సిన అవసరం లేదు. కనుక ఎప్పుడైనా ఒక శుక్రవారం నుండి మొదలుకొని మండలం పాటు అంటే 40 రోజుల పాటు వరుసగా అయితే చేయాలి. ఆడవారికైతే చిన్న సలహా అండి, ఆటంకం అనేది సహజం కనుక నెలసరి అయిపోయాక 5వ రోజు ఇంటిని దుమ్ము ధూళి లేకుండా ఇంటిని శుభ్రపరచుకొని అప్పుడు తర్వాత వచ్చే శుక్రవారం మొదలు పెట్టుకుంటే మంచిది. 40 రోజుల్లో మరలా ఆటంకం అనేది వచ్చినా కూడా మరలా ఇంటిని శుభ్రం చేసుకుని అయిపోయిన దగ్గర నుండి మరలా 40 రోజులు అయ్యే వరకు పూజను కొనసాగించుకుంటే సరిపోతుంది.
ఈ పూజకు లలితమ్మ పటం ఒక్కటి ఉంటే సరిపోతుంది. మనం దేవుని గదిలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా 40 రోజులు మేము కదిలించకుండా ఉంచుతాము అనే దగ్గర పీఠం అయితే ఏర్పాటు చేసుకుని అయినా పెట్టుకోవచ్చు. ఎలా అయినా మీ ఇష్టానుసారం పెట్టుకోవచ్చు. అయితే లలితమ్మకు పూజ చేసేటప్పుడు దేవుని గదిలో కూడా ఖచ్చితంగా దీపం అనేది వెలిగించాలి. కనుక నేను ఇచ్చే సలహా ఏమిటి అంటే దేవుని గదిలో చేసుకుంటేనే చాలా మంచిది. ఇంకొక విషయం ఏమిటంటే ఈ పూజ అనేది స్టార్ట్ చేసుకోబోయే ముందు మనం దేవుని గది మొత్తం తుడిచి దేవుని పటాలు, మన ఇంట్లో పటాలు ఉన్నా విగ్రహాలు ఉన్నా మొత్తం శుభ్రం చేసుకొని తర్వాత గంధం కుంకుమతో బొట్లు పెట్టి అలంకరించుకొని పూజ గదిని శుభ్రం చేసుకొని అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇక తర్వాత వచ్చే అమావాస్యకైనా పౌర్ణమికైనా ఎటువంటి విధి విధానాలు ఏమీ పాటించాల్సిన అవసరం లేదు. అంటే అమావాస్యలో కొందరు దేవుని గది శుభ్రం చేసుకుంటారు కదా, అలా ఈసారికి ఈ 40 రోజులు పూజ సంకల్పించుకున్నప్పుడు మాత్రం అలా మాత్రం చేయవద్దండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే అమ్మవారి ఎదురుగా మనం ఈ 40 రోజుల పాటు కుంకుమ పూజ అనేది చేయవలసి ఉంటుంది. అందుకని ఆ కుంకుమ పీఠం పెట్టిన దగ్గర మనం కదిలించకూడదండి ఈ 40 రోజుల పాటు. అందుకనే దేవుని గది మొత్తం ఒక్కసారి శుభ్రం చేసుకొని పటాలకి గంధం కుంకుమ బొట్లు పెట్టేసి రెడీగా ఉంచుకొని అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ 40 రోజులు కూడా అమ్మవారి ఎదురుగా పెట్టిన కుంకుమ పూజ చేయటానికి పెట్టిన ప్లేటును మాత్రం కదిలించకూడదు. ఇక ఈ పూజ విషయానికి వస్తే మనం శుక్రవారం మొదలు పెట్టాలి అనుకున్నాం కదా, లలితమ్మను చక్కగా అందంగా అలంకరించుకొని మనకు అందుబాటులో ఉన్న పూలతో, సుగంధభరితమైన పూలతో ఆ అమ్మని అలంకరించుకోవాలి. తర్వాత అమ్మవారికి ఎదురుగా ఒక ప్లేటునైతే ఏర్పాటు చేసుకొని అందులో మనం లక్ష్మీ రూపును కానీ, లేదంటే నా దగ్గర ఇక్కడ శ్రీకూర్మ శ్రీచక్రము అనేది ఉందండి నా దగ్గర, నేను అక్కడ దేవుని గదిలో పెట్టి పూజ అయితే చేస్తున్నాను. ఆ శ్రీచక్రం అనేది చూపించకూడదనమాట. అందుకని నేను ఈ వీడియోలో మామూలుగా మీకు ఒక రూపుని పెట్టి కుంకుమ పూజ ఎలా చేయాలి అనేది అయితే చూపించాను. అమ్మవారి పటం ఎదురుగా ఒక ప్లేటునైతే అమర్చుకొని ఆ ప్లేటులో ఆ రూపును కానీ, అది కూడా లేదు అనుకుంటే ఒక రూపాయి బిళ్ళనైనా సరే ఆ అమ్మవారి ఎదురుగా పెట్టుకుని అక్కడ అమ్మవారికి మనం పూజ అనేది కుంకుమతో పూజ అనేది చేసుకోవచ్చు. పెట్టుకునేటప్పుడే ఒక సైజుని బట్టి ప్లేటునైతే పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ 40 రోజులు కూడా మనం కుంకుమతో అమ్మవారికి పూజనైతే చేస్తామన్నమాట. పూజ ఇలానే చేయాలి, ఈ పూలతోనే అమ్మవారిని పూజించాలి అని ఏం లేదండి. భక్తి శ్రద్ధలతో ఏ పూలతో చేసినా ఆ అమ్మ కరుణిస్తుంది. ఇక్కడ ముఖ్యంగా పూజకి మనం చేయవలసినది ఒకటి ఉందండి. అదే ప్రతిరోజు కూడా lalitha sahasranamam అలానే ఖడ్గమాల స్తోత్రం ప్రతినిత్యం చదవాలి. ఇది చెప్పగానే చాలామందికి వచ్చే సందేహం ఏమిటంటే, మాకు lalitha తప్పులు పోతుందేమో, ఎలా చదవాలి, అలానే ఖడ్గమాల స్తోత్రం ఎలా చదవాలి, తప్పులు పోతుందేమో అన్నట్లు సందేహం అయితే వస్తుంది. ఒక్క 4 రోజులు lalitha అనేది ఆడియో పెట్టుకొని వింటూ చదివితే వస్తుందండి. అలా కాదండి, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా lalitha సహస్రనామ లేఖన మహాయజ్ఞం అనమాట. ఇది రాగారాగిణి అనే దాని నుండి నేను ఆన్లైన్లో అయితే తెప్పించానండి. బుక్ వచ్చేసి ఒక 20 రూపీస్ ఏమో పడ్డట్లుంది. చాలా తక్కువ కాస్ట్లో మనం ప్రతిదీ 183 శ్లోకాలు అయితే మనం ఇక్కడ రాయవచ్చు అనమాట. అలా రాసినప్పుడు మనకి ఆ పదం అనేది ఎలా పలకాలి అనేది తెలుస్తుంది. ఇక్కడ మనం చూసాం కదా, ఆ 2 లైన్స్ కింద 2 లైన్స్లో రాయాలన్నమాట. ఇలా రాసుకుంటూ వస్తే మనం ఎక్కడ ఏ పదం వాడాలి అనేది తెలుస్తుంది. ఇలా కాదు మాకు అలా చదివినా కూడా రావటం లేదు అని అనుకుంటే, నేను ప్రతిరోజు ఒక షార్ట్ రూపంలో, అంటే ప్రతి ఒక్క నా శ్లోకం వచ్చేసి నేను ఒక షార్ట్గా పెడతాను. అంటే ఒక శ్లోకం చదివి దాని అర్థం కూడా, ఆ అమ్మవారికి ఆ lalitha యొక్క అర్థం కూడా, భావం కూడా నేను మీకు చెప్పేటట్లు చేస్తాను. అది మీకు కావాలి అంటే కామెంట్లో తెలియచేయండి, లేదు అంటే నేనే దాన్ని పెట్టడానికి షార్ట్స్ రూపంలో ప్రతిరోజు కూడా షార్ట్స్ రూపంలో పెట్టడానికైతే ప్రయత్నిస్తాను. ఏ పూజ చేసినా మర్చిపోకుండా మనం చేయవలసింది గణపతి పూజ అండి. గణపతికి మనం సంకల్పించుకొని, స్వామి నేను లలితమ్మకు ఇలా 40 రోజుల పాటు పూజనైతే చేయటానికి సంకల్పించుకున్నాను, నా పూజకి ఎటువంటి అంతరాయాలు కలగకుండా చూడు స్వామి అని స్వామివారిని పూజించి తర్వాత లలితమ్మకు పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలి. మనం ప్లేటులో కాయిన్ పెట్టేసి, లేదంటే శ్రీచక్రం ఉంటే మీ దగ్గర శ్రీచక్రం శుభ్రంగా పెట్టేసుకోవచ్చు. అలా పెట్టుకొని ఆ శ్రీచక్రం మీద అయినా లేదంటే ఆ కాయిన్ మీదైనా సరే కుంకుమతో అమ్మవారి అష్టోత్తరం, లేదంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమ పూజ అనేది ప్రతిరోజు చేయండి. అలానే lalitha ఖడ్గమాల స్తోత్రం అనేది కంపల్సరీ చదవాలి. తర్వాత అమ్మవారికి ముఖ్యంగా ఈ 40 రోజుల పాటు తప్పనిసరిగా ఏది ఉన్నా లేదు అన్నా ప్రసాదంగా పానకం అనేది ఖచ్చితంగా చేసి అమ్మవారికి నివేదించాలి. తర్వాత మాంసాహారం అనేది ఈ 40 రోజులు పనికిరాదండి. శుక్రవారం అనేది ఉపవాసం ఉండాలి. బ్రహ్మచర్యం ఆ రోజుకి ఉంటే సరిపోతుంది. శుక్రవారం మాత్రం నేల పడక కూడా పడుకోండి. లేదు మీ ఆరోగ్యరీత్యా సహకరించదు అనుకుంటే మంచం మీదైనా పనుకోవచ్చు. ఒకవేళ ఉదయం మీకు పూజ చేసినప్పుడు lalitha అలానే ఖడ్గమాల స్తోత్రం చదవటం కుదరటం లేదు అనుకుంటే సాయంత్రం మళ్ళీ దీపం అయితే వెలిగించుకొని lalitha sahasranamam, ఖడ్గమాల స్తోత్రం అనేది చదువుకోవచ్చు. అది మీ వీలును బట్టి చేసుకోవచ్చు. శుక్రవారం మాత్రం ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఆరోగ్యం సహకరించే వాళ్ళు మాత్రమేనండి. ఆరోగ్యం సహకరించకపోతే మామూలుగా యథావిధిగా మీ శక్తి కొలది పూజ అనేది చేసుకోండి. ఈ 40 రోజులు పూజ చేసిన తర్వాత మిగిలిన కుంకుమని అందరి ముత్తైదువులకి కొంచెం కొంచెం ప్యాకింగ్గా చేసి పంచేసేయండి, చాలా మంచిది. ఇలా 40 రోజులు చేసి చూడండి. నేను చెప్తున్నానండి, ఖచ్చితంగా మీకు ఎంతటి కష్టమున్నా సరే ఖచ్చితంగా తీరాల్సిందే అది. ఈ పూజ గురించి మీకు ఇంకా ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలానే ఈ బుక్స్ ఖచ్చితంగా రాస్తే ఆ మహాయజ్ఞంలో అమ్మవారి పాదాల దగ్గర మనం ఉన్నాము అనే భావన ఖచ్చితంగా కలుగుతుంది. శ్రీమాత్రే నమః.